పుస్తకం పేరు The Alchemist, తెలుగులో పరుసవేది. రచించినవారు పాలో కోయెల్హో, అనువాదించినవారు జి రాధాకృష్ణమూర్తి గారు. మొదటి భాగం. ఆ కుర్రవాడి పేరు శాంటియాగో. అతను తన గొర్రెల మందతో ఒక పాడుబడిన చర్చి దగ్గరికి చేరాడు. పైకప్పు చాలా కాలం క్రితమే కూలిపోయింది. ఒకనాటి పవిత్రమైన చర్చి స్థానంలో ఇప్పుడు పెద్ద రావిచెట్టు ఒకటి పెరిగింది. అప్పుడే చీకటి పడబోతున్నది. ఆ రాత్రి అక్కడే గడపాలని అతను నిర్ణయించుకున్నాడు. విరిగిపోయిన గేటులోనుంచి గొర్రెలు అన్నింటితో లోపలికి వెళ్ళాడు. రాత్రిపూట అవి మళ్లీ బయటకు వెళ్లకుండా కొన్ని కర్రలు అడ్డం పెట్టాడు. అక్కడ తోడేళ్లు లేవు. ఒకసారి ఒక గొర్రె రాత్రిపూట తప్పించుకు వెళ్ళింది. దానిని వెతకటానికి అతను మర్నాడు రోజంతా గడపాల్సి వచ్చింది. తన జాకెట్తో నేలను ఊడ్చాడు. తను చదివి అప్పుడే పూర్తిచేసిన పుస్తకం ఒకటి తలకింద దిండు పెట్టుకుని పడుకున్నాడు. అతను ఇంకా పెద్ద పుస్తకాలు చదవాలి అని తనకు తానే చెప్పుకున్నాడు. అది చదవడానికి ఎక్కువసేపు పడుతుంది. అవి పెద్ద దిండ్లుగా కూడా ఉపయోగపడతాయి. అతను మేలుకున్నప్పుడు ఇంకా చీకటిగానే ఉన్నది. సగం విరిగిన కప్పులోనుంచి నక్షత్రాలు దర్శనమిస్తున్నాయి. నేను ఇంకా కొంచెం సేపు నిద్రపోదామనుకున్నాను అని అతని ఆలోచన. ఒక వారం క్రితం వచ్చిన కలే అతనికి ఆ రాత్రి కూడా వచ్చింది. కాని ఆ కల ముగియకుండానే అతనికి మెలకువ వచ్చింది. అతను లేచాడు. తన కొంకికర్రతో నిద్రపోతున్న గొర్రెలను లేపాడు. తను లేవగానే దాదాపు గొర్రెలన్నీ కదలటం మొదలుపెట్టాయని అతను గమనించాడు. తిండి నీళ్లు వెతుకుతూ 2 సంవత్సరాల నుంచి వాటితో ఊళ్లు పట్టి తిరుగుతున్నాడు. అవి నాకు బాగా అలవాటు పడిపోయాయి. నా కార్యక్రమం వాటికి తెలుసు, తనలో తనే గొనుక్కున్నాడు. ఒక్క క్షణం ఆలోచించి దానికి విపర్యయం కూడా కావచ్చు, వాటి కార్యక్రమానికి తను అలవాటు పడిపోయాడు అని గ్రహించాడు. వాటిలో కొన్ని కొంచెం ఆలస్యంగా లేస్తాయి. ఆ కుర్రవాడు వాటిని ఒక్కొక్క దానిని పేరుతో పిలుస్తూ తన కర్రతో వాటిని పొడవసాగాడు. తను చెప్పేది ఆ గొర్రెలు అర్థం చేసుకుంటాయి అని అతని నమ్మకం. కనుక అప్పుడప్పుడు పుస్తకంలో తనకు నచ్చిన భాగాలను గట్టిగా చదివి వాటికి వినిపించేవాడు. లేకపోతే ఈ పొలాలలో గొర్రెల కాపరి ఏకాంతాన్ని గురించి, సంతోషాన్ని గురించి వాటికి చెప్పేవాడు. అప్పుడప్పుడు పల్లెటూళ్లలో తను చూసిన విషయాలను గురించి వాటికి చెప్పేవాడు. కాని గత కొన్ని రోజులుగా అతను వాటికి ఒకే విషయం చెబుతున్నాడు. ఒక అమ్మాయిని, తాము సుమారుగా 4 రోజుల్లో చేరబోయే గ్రామంలో ఉన్న వ్యాపారి కుమార్తె గురించి. ఆ ఊరికి అతను ఒక్కసారి మాత్రమే ఒక సంవత్సరం క్రితం వెళ్ళాడు. ఆ వ్యాపారి ఎండు వస్తువుల దుకాణం యజమాని. మోసపోయే అవకాశం లేకుండా గొర్రెల ఉన్ని తన ఎదుటనే వలవాలని పట్టుపట్టేవాడు.
ఆ కుర్రాడికి ఆ దుకాణం గురించి ఒక స్నేహితుడు చెప్పాడు. కనుక అతను తన గొర్రెలను అక్కడికి తీసుకువెళ్ళాడు. వ్యాపారితో, నేను ఉన్ని అమ్ముతాను అన్నాడు ఆ కుర్రవాడు. దుకాణం రద్దీగా ఉన్నది. మధ్యాహ్నం దాకా ఆగాలని ఆ వ్యాపారి గొర్రెల కాపరికి చెప్పాడు. ఆ కుర్రవాడు దుకాణం మెట్లమీద కూర్చుని తన సంచీలోంచి ఒక పుస్తకం తీశాడు. గొర్రెల కాపర్లు చదవగలరు అని నాకు ఇంతవరకు తెలీదు అని వెనకనుంచి ఒక బాలిక స్వరం వినిపించింది. ఆ బాలిక ఆండలూసియా ప్రాంతానికి చెందినదని వేరే చెప్పనక్కర్లేదు. జలపాతంలాగా వెనుకకు జారిపడుతున్న నల్లటి జుట్టు, లీలగా మూర్ విజేతలను గుర్తుకు తెచ్చే ఆమె కళ్ళు. మామూలుగా నేను పుస్తకాలలో కంటే నా గొర్రెల దగ్గరే ఎక్కువ నేర్చుకుంటాను అని జవాబు. ఆ తరువాత వాళ్ళు ఇద్దరూ 2 గంటల సేపు మాట్లాడుకున్నారు. తను ఆ వ్యాపారస్తుడి కూతురినని అతనికి చెప్పింది. ఆ గ్రామంలో జీవితాన్ని గురించి చెప్పింది. అక్కడ ప్రతిరోజూ మిగతా రోజుల్లాగానే ఉంటుంది. గొర్రెల కాపరి ఆండలూసియా ప్రాంత గ్రామ జీవితాన్ని గురించి ఆమెకు చెప్పాడు. తను ఎక్కడెక్కడ మకాం చేశాడో ఆ గ్రామాలను గురించి చెప్పాడు. గొర్రెలతో మాట్లాడటం కంటే అతనికి ఇది ఎంతో నచ్చింది. నువ్వు చదవడం ఎలా నేర్చుకున్నావు? మధ్యలో అమ్మాయి అడిగింది. అందరిలాగానే అతనన్నాడు. స్కూల్లో. మరి నీకు చదవడం వస్తే గొర్రెలు ఎందుకు కాస్తున్నావు? ఆమె ప్రశ్నకు సమాధానం చెప్పకుండా తప్పించుకోవడానికి అతను ఏదో గొనిగాడు. ఆ అమ్మాయికి ఎన్నటికీ అర్థం కాదని అతనికి తెలుసు. అతను తన ప్రయాణాల గురించి కథలు చెప్పాడు. ఆమె కళ్ళు ఆశ్చర్యంతో, భయంతో విప్పారాయి. సమయం గడుస్తూ ఉంటే అతనికి ఈ రోజు ముగియకుండా ఉంటే ఎంతో బావుంటుంది అనిపించింది. ఆ అమ్మాయి తండ్రి బిజీగా ఉండి తనను ఇంకా 3 రోజులు కాచు కూర్చోమంటే ఇంకా బావుంటుంది అనిపించింది. అతనికి అంతకుముందు ఎన్నడూ కలగని అనుభూతి ఏదో కలుగుతున్నది. ఎప్పటికీ ఒకే చోట ఉండాలనే కోరిక కలిగింది. నల్లటి జుట్టు ఉన్న ఆ అమ్మాయితో కలిసి
Sample complete. Ready to continue?